ఆత్మబంధువులందరికీ శుభోదయం. మన అందరి కలయికకు కారణమైన మన గురుదేవులు సుభాష్ పత్రీజీ గారికి, అమ్మ స్వర్ణమాలకు నా ఆత్మ ప్రణామములు. గీతాయజ్ఞం టూలో భాగంగా మనం అందరం ప్రతిరోజు ఒక శ్లోకాన్ని, దాని తాత్పర్యాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు అసలు భగవద్గీత యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని ప్రముఖ వాఖ్యాత వ్యాఖ్యాత శ్రీ ఉషశ్రీ గారి మాటల్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ భగవద్గీత ప్రపంచానికి వ్యక్తమై కొన్ని వేల సంవత్సరాలైంది. ఇందులో కథ లేదు, మనకి మనిషికి ఉద్రేకం కలిగించేవి, రెచ్చగొట్టేవి అయిన సంఘటనలు ఏమీ లేవు. అయినా ఈనాటికి కూడా ఇంత ప్రాచుర్యంలో ఉంది అంటే దాని యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలి. శంకరాచార్య, రామానుజ, మధ్వాచార్యులు ముగ్గురికి ఈ భగవద్గీత ప్రమాణమైంది. వివేకానందుని వంటి వ్యక్తి ప్రపంచమంతటా జ్ఞానభేరిని మ్రోగించి భారత కీర్తి పతాకాన్ని ఎగరవేసింది ఈ గీతా శాస్త్రం వల్లనే. అలాగే తీవ్రవాది అయిన బాలగంగాధర్ తిలక్కి, అహింసావాది అయిన మహాత్మా గాంధీకి కూడా శిరోధార్యమైనది భగవద్గీత. మన దేశంలోనే కాదు, విదేశాలలో కూడా ఎందరో మేధావులు ఈ గీతాశాస్త్రం వల్లనే భారతీయ తత్వచింతనను, దాని క్రాంతి దర్శకత్వానికి అవగాహన చేసుకున్నారు. వినమ్రులై శిరస్సులు వంచారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే బుద్ధిమంతులందరికీ ఈ గీత ఆరాధ్యనీయమే అయ్యింది. భారత హృదయస్థానమైన శాస్త్రం భగవద్గీత. సర్వోపనిషత్తుల సారాన్ని కాచి వడబోసిన దివ్యామృత తత్వమే ఈ భగవద్గీత. ముఖ్యంగా ఇది మత గ్రంథం అనుకునే మౌఢ్యం నుంచి మనం బయటపడాలి. ఎందుకంటే ఇది మత గ్రంథం కాదు, మానవతా తత్వానికి గ్రంథం. ఇది సన్యాసులకో స్వామీజీలకో చెప్పబడిందనుకోవడం పొరపాటు. మానవ జాతిని తరిం తరింపజేయడం కోసమే ఆవిర్ ఆవిర్భవించబడింది. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు మూడింటిని యోగశాస్త్రంతో రంగరించి సక్రమమైన జీవన పదాన్ని ప్రవచించే అక్షరాచార్యుడే ఈ భగవద్గీత.
దీన్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చదివి తీరవలసిందే. దీన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగని ఒకసారి చదివి ఏముంది లేదు అనుకున్నా, ఒకసారి చదవగానే అంత అర్థమైంది అయిపోయి అయిపోయింది అనుకున్నా పప్పులో కాలు వేసినట్లే లెక్క. ఉద్ధరేదాత్మనాత్మానం అన్నారు శ్రీకృష్ణ భగవానుడు. ఎవణ్ణి వారే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరించుకోవాలంటే భగవద్గీతను చదివి తీరాలి. గీతాయాచ్చన జానాతి పఠనం నైవ పాఠనం స ఏవ మానుషే లోకే మోఘకర్మ కరో భవేత్ అన్నారు. అంటే గీతా పఠనం తెలియని వాడి లోకంలో వ్యర్థుడేనని చెబుతోంది. వైష్ణవీయ తంత్రసారం కాబట్టి వెంటనే భగవద్గీతను చదవండి. రేపు మాపు అని వాయిదా వేస్తూ కూర్చుంటే కాలం కరిగిపోతుంది. ఇవ్వాలే ఇప్పుడే చదవండి. జీవితాన్ని జన్మని సార్థకం చేసుకోండి. సమస్త సన్మంగళాని భవంతు. Okay masters, thank you, thank you, thank you.